మన తొలుత మన మన కులంలో ఫస్ట్ తెలంగాణ సాయుధుడు, సమర యోధుడు అని చెప్పుకోవడం గొప్ప. మన మన కుర్మ కులాల పుట్టి ఫస్ట్ తెలంగాణలో అమరవీరుడైన వ్యక్తి, సా తెలంగాణ విప్లవం కోసం పోరాడిన వ్యక్తి మన దొడ్డి కొమురయ్య కనుక తన ఆశయాలను తెలంగాణలో సాధించి, అలాగే మన మామ్నూరు ఎయిర్పోర్టుకు కంపల్సరీ దొడ్డి కొమురయ్య పేరు పెట్టాలని కుర్మలుగా ఉన్నారని గవర్నమెంట్ గుర్తించి ఈ సభ ఈ వేదిక నుంచి వెళ్ళి చెప్తున్నాం, దొడ్డి కొమురయ్య పేరు కంపల్సరీ ఎయిర్పోర్టు పెట్టాలని కోరుకుంటున్నాం. అలాగే మా కుర్మలందరూ ఐక్యతగా ఉండి దొడ్డి కొమురయ్య ఆశయాల్ని కొనసాగిస్తూ ప్రతి ఒక్కరు, అలాగే మనం సుధా మన ఒక మన కులాన్ని కానీ ఇవన్నీ కానీ డెవలప్ చేసుకునే అందరూ మంచిగా ప్రయత్నించాలని కోరుకుంటూ ఈ అవకాశం.
మన కుల బాంధవుడైన దొడ్డి కొమురయ్య తొంభై ఎనిమిది జ- జయంతి సందర్భంగా ఈరోజు మా కుల బాంధవులందరూ సమావేశమయ్యి దొడ్డి కొమురయ్య జయంతికి వేడుకలు జరుపుకున్నాము. అదేవిధంగా మేము ప్ర- ఈ మా కుల బాంధవుల తరపున డిమాండ్, ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, మన ద- మన వరంగల్ ఎయిర్పోర్ట్కు మన దొడ్డి కొమురయ్య పేరును నామకరణ చేయాలని కో- డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా కొమురవెల్లి మల్లన్న, ఐలోని మల్లన్న, మన గట్టు మల్లన్న ఈ దేవస్థానాలకు కురుమలకే, గొల్ల కురు- గొల్ల కురుమలకే చైర్మన్లను పదవులను కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై కుర్మా, జై జై కుర్మా.